సెలక్షన్ చేసి దాని నుంచి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఈ చాలా సంవత్సరాల తర్వాత మనకి ఈ హెచ్సిఏ సొంతంగా వచ్చి ముందుకొచ్చి క్యాంప్ నిర్వహించేందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా క్రీడాకారులు కూడా మంచి ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ ఎగ్జామ్స్ ఉన్నందున కొద్దిగా ఇంకా పిల్లలు ఇంకా మూవ్ కాలేదు. అందుగురించే ఈ 25th నుంచి బాగా స్ట్రెంత్ వచ్చి పిల్లలు కూడా బాగా ఉత్సాహంగా ఈ సమ్మర్ క్యాంప్లలో పాల్గొంటారని భావిస్తున్నాం.